నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అందరికీ తెలిసిందే. విపరీతమైన అల్లర్లు. ఈ నేపథ్యంలో అక్కడి ప్రధాని షేక్ హసీనా ఇప్పటికీ అక్కడి నుంచి పారిపోయి వచ్చి భారత్లో తలదాచుకున్న పరిస్థితి. ఇంకా ఆమె వెళ్ళిపోయినా కూడా పరిస్థితులు అయితే చక్కబడలేదు. ముఖ్యంగా అక్కడున్న హిందువులపై అయితే అతి దారుణంగా దాడులు జరుగుతున్నాయి. ఇక ఆడవాళ్ళు కనిపిస్తే అయితే విపరీతమైన ర్యాగింగ్, అసలు ఆడపిల్లల్ని తీసుకెళ్ళిపోయి రేప్ చేసి ఎలా పడితే అలా కొట్టడం, అసలు దారుణాతి దారుణంగా ఉంది పరిస్థితులు. ఇక ఇప్పటికే ప్రభుత్వం కూడా మారినట్టు వార్తలు వస్తున్నాయి. మొహమ్మద్ యూనస్ ప్రధానమంత్రి అంటూ కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో భారత్కి ప్రస్తుతం బంగ్లాదేశ్ వల్ల ముప్పు పొంచి ఉంది అని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే కేవలం ఆ 4096 కిలోమీటర్ల బార్డర్ ఏదైతే ఉందో ఆ ప్రాంతాలకు మాత్రమే కాకుండా భారత్లోని అనేక ప్రాంతాలకి కూడా ముప్పు పొంచి ఉంది. అందులో ముఖ్యంగా హైదరాబాద్కు ఉంది అనేది బలంగా వినిపిస్తున్న మాట. అయితే ఎందుకు ఏంటి అనే విషయం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈవెన్ హైదరాబాద్లో కూడా హై అలర్ట్ అయితే కొనసాగుతుంది. అయితే ఏంటి అనే విషయం చూసినట్లయితే రోహింగ్యాస్, ముఖ్యంగా ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వీళ్ళంతా కూడా ఎక్కువగా తలదాచుకునే ప్రాంతాలు ఏవి అని అంటే ఒకటి బెంగాల్, మరొకటి హైదరాబాద్, ఇంకొకటి మహారాష్ట్ర, కర్ణాటక అండ్ కేరళ. మెయిన్గా ఈ 5 ప్రాంతాల్లో ఎక్కువగా వాళ్ళు తలదాచుకుంటూ ఉంటారు. వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి పనులు చేసుకొని బతుకుతూ ఉంటారు. సో వీళ్ళలో ఇప్పుడు బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఎవరైతే అక్కడి నుంచి వెళ్ళొచ్చారో వాళ్ళ వల్ల ఇక్కడ ముప్పు పొంచి ఉంది అనేది విశ్లేషకులు చెబుతున్న మాట. ఇది కాకుండా హైదరాబాద్లోకి ముఖ్యంగా అక్రమంగా బంగ్లాదేశీయులు వస్తున్నారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఎలా ఏంటి అనే విషయం చూసినట్లయితే బంగ్లాదేశీయులు తెలంగాణలోని హైదరాబాద్ నగరంలోకి వస్తున్నారు అని ఒక సమాచారం రావడంతో ఇప్పటికే ఇక్కడున్న పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. మరీ ముఖ్యంగా కాటేదాన్, బాలాపూర్, ఫలక్నామా, మైలార్దేవ్పల్లి, పహడీ షరీఫ్ ఇలాంటి ప్రాంతాల్లో అయితే పోలీసులు ఇప్పటికే తనిఖీలు కూడా చేపట్టారు. ఎవరైతే అనుమానంగా కనిపిస్తున్నారో కొంతమందిని వాళ్ళని అదుపులోకి కూడా తీసుకున్నారు. అయితే వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, మరి వీళ్ళ వల్ల మనకి ఎలాంటి ముప్పు అనే విషయం ఒకసారి మాట్లాడుకుంటే బంగ్లాదేశ్ నుంచి ఇలా హైదరాబాద్కి కానీ అటు బెంగాల్ కానీ కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ఎక్కువగా ఈ చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడం, ముఖ్యంగా ఈ భవన నిర్మాణ కార్మికులుగా వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతున్నారనమాట. వీలు కుదిరినప్పుడల్లా పోలీసులకు తెలియకుండా వాళ్ళు వాళ్ళ సొంత దేశానికి వెళ్ళి దర్జాగా తిరిగి వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటి అంటే కోల్కత్తా నుంచి ఖమ్మంకి బంగ్లాదేశ్కి చెందినటువంటి 5 మైనర్లు వచ్చారు అని తేలింది. వాళ్ళు ఆపరేషన్ ముస్కాన్లో బయటపడ్డట్టుగా కూడా తెలుస్తోంది. స్వచ్ఛంద సంస్థ సాయంతోనే ఆ పిల్లలు ఇక్కడికి వచ్చారు అనేది తెలుస్తుంది. ముఖ్యంగా వాళ్ళు పశ్చిమ బెంగాల్లోకి వచ్చినటువంటి ఆ నలుగురు వ్యక్తులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పట్టుబడడం జరిగిందనమాట. హైదరాబాద్ నగరంలోని తమ బంధువుల సూచనతో ఉపాధి కోసం ఇక్కడికి వచ్చినట్లుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అక్రమంగా రాష్ట్రానికి చేరిన బంగ్లాదేశీలో కొందరు దళారులుగా మారి వారిని తీసుకొస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఆల్రెడీ హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళనమాట. ప్రైవేటు పరిశ్రమలో పనిచేసినందుకు తమ వారిని నగరానికి తీసుకొస్తున్నారట. ఇది కారణం చెప్తున్నారనమాట. సో అక్రమంగా సరిహద్దులు దాటించే రైళ్లలోకి చేర్చేంత వరకు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్లోని ఏజెంట్లు ఈ దళారులకి సహకరిస్తున్నారు. దీనికి ప్రతిఫలంగా వాళ్ళు కమిషన్ ఇస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. బంగ్లాదేశ్ నుంచి మాల్దా ద్వారా సరిహద్దు దాటి కోల్కతాకి వాళ్ళు వస్తున్నారు. కోల్కతాలో నకిలీ ఆధార్ కార్డ్, ఓటర్ గుర్తింపు కార్డులని తయారు చేయించుకొని చేతికి వచ్చినటువంటి అక్కడ కనిపించినటువంటి రైలు ఎక్కేసి, అంటే తెలంగాణ వైపు వస్తున్నటువంటి రైలు ఎక్కేసి వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తున్నారనమాట. సో ఈ నేపథ్యంలో ఆపరేషన్ ముస్కాన్లో ఈ 5 మైనర్లు తమతో పాటు మరో 20 మందిని ఇక్కడికి తీసుకొచ్చినట్లుగా కూడా చెప్పారు. సో బంగ్లాదేశీయులు హైదరాబాద్ నగరంలోకి ప్రవేశిస్తున్నారనే సమాచారంతో పోలీస్ యంత్రాంగం ఇప్పటికీ అప్రమత్తమైంది. సో ఇందాక చెప్పాం కదా, మెయిన్గా బాలాపూర్, కాటేదాన్, మైలార్దేవ్పల్లి, పహాడీ షరీఫ్, ఫలక్నుమా తదితర ప్రాంతాల్లో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. అయితే వీళ్ళందరినీ ఈ ప్రాంతానికి ఎలా రానిచ్చారు? మరి ఈ ప్రాంతాల్లో ఇప్పటికే రోహింగ్యాస్ ఉన్నారు అంటున్నారు కదా, వాళ్ళని ఏ విధంగా ఉండనిచ్చారు అనంటే అది కారణాలు ఏంటి అనేది మనం లోతుగా వెళ్తే తెలుస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్న నాకు తెలిసిన సమాచారం ప్రకారం, నేను కొంతమంది విశ్లేషకులతో మాట్లాడిన తర్వాత అందిన సమాచారం ప్రకారం ఏంటి అనంటే, వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మేబీ అది ఓటు బ్యాంక్ అయి ఉండొచ్చు, ఓటు బ్యాంక్ కోసం అయి ఉండొచ్చు, ఇంకే కారణాలైనా అయి ఉండొచ్చు. కానీ వాళ్ళందరికీ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇవన్నీ ఇచ్చి వాళ్ళని తెలంగాణ వాళ్ళలాగా కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇదంతా అన్ని రాజకీయ పార్టీలకి తెలుసు అనేది కూడా వినిపిస్తుంది. మరి ఈ క్రమంలో ఎవరైతే ఆల్రెడీ బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయి ఉన్నారో వాళ్ళలో ఎంత కాదనుకున్నా వాళ్ళ ప్రాంతం పైన మమకారం అనేది ఉంటుంది. మనం కూడా దేశం దాటి వెళ్ళిపోయినా కూడా భారతదేశం అనగానే ఆ ప్రేమ మమకారం ఎలా అయితే బయటపడుతుందో, సో వాళ్ళకి కూడా ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్ల నేపథ్యంలో కారణాలు ఏవైనా కానీ అందులో కొంతమంది దానికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండే ఉంటారు. సో వాళ్ళ వల్ల మనకి ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతానికి ముప్పు వాటిల్లే అవకాశం అయితే ఉంది అనేది ప్రస్తుతం వినిపిస్తున్న మాట. సో ఈ క్రమంలోనే హైదరాబాద్లో అయితే హై అలర్ట్ ప్రకటించారు పోలీసులు. సో ప్రస్తుతం ఈ ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ బాలాపూర్, కాటేదాన్, మైలార్దేవ్పల్లి, పహాడీ షరీఫ్, ఫలక్నామా, చార్మినార్ ప్రాంతాల్లో అయితే హై అలర్ట్ అయితే ఉంది. ఇక ఒక పక్క బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతూ ఉండుంటే ఇక్కడ ఇండియాలో ఎవరైతే ఈ రోహింగ్యాస్ ఉంటారో ఆ ప్రాంతాలకు వెళ్ళి మన వాళ్ళు కూడా వాళ్ళపై దాడులు చేయటం అనేది స్టార్ట్ చేశారు. మరీ ముఖ్యంగా అటు ఢిల్లీ, ఇటు మహారాష్ట్ర ప్రాంతాల్లో రోహింగ్యాస్కి సపరేట్గా కొన్ని కాలనీస్ కూడా ఉన్నాయి. సో ఈ ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళపైన అటాక్స్ చేస్తున్న కారణం చేత ఎక్కడైతే ఇతర ప్రాంతాలు అటు బెంగాల్ కానీ ఇటు హైదరాబాద్, కర్ణాటక, కేరళ ప్రాంతాల్లో రోహింగ్యాస్ ఎక్కడైతే ఉంటున్నారో ఆ ప్రాంతాల్లో హై అలర్ట్ అనేది ప్రకటించారు. అందులో ముఖ్యంగా హైదరాబాద్లో అయితే హై అలర్ట్ కొనసాగుతుంది. ఏం కాకూడదనే కోరుకుందాం. Because ప్రస్తుతానికైతే ఒకప్పటి టెక్నాలజీకి ఇప్పటి టెక్నాలజీకి చాలా మారిపోయింది. సో ఈ క్రమంలో ఎలాంటి అల్లర్లు ఇక్కడ రావద్దని మనం కూడా కోరుకుందాం. బట్ ఎనీహౌ అందరూ కూడా అలర్ట్గా ఉండండి.